ఓ అయ్యా, దూరం ఉండు, దూరం దూరం, సాప అవతల ఉండు.
పోయ్యా దూరం ఉండు.
ఇట్లా దాసి ఇక రావే, అంత మంచేనా?
ఓ ఏందయ్యా? ఏ మంచినయ్యా.
కానీ పొల్ల ముద్దుకున్నది. కానీ ఒక్క మాట, ఇంటికాడ మీ దొరుకుతాను కాంచనమాలంటది, నీకు ఎవరి పిల్లనిస్తుంది, నాకు ఎవరు పిల్లని రానే.
ఏ మాట? ఏ నీకెందుకు రేయ్యా? నీకు ఇస్తారు పిల్లలు ఇస్తారు నీకు.
చిరంజీవి రామ్ కాదు, చిరంజీవి కొడుకు రామ్ చరణ్ తేజ
నువ్వు పవన్ కళ్యాణ్ అనుకోవాలి పో. రామ్ చరణ్ తేజ్ అంతే.
అది. కానీ ఏ ఊరికి ఎందుకు పోవాలి, ఎవరిని బతిలాడాలి, ఎవరి ఇంటికి ఎందుకు పోవాలి?
ఓ
నన్ను పెళ్లి చేసుకోరాదు నువ్వు.
ఓరు అవ్వ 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 గట్టడు అవ్వ.
నువ్వు నేను ఇంకా బేబీ నేనైతే
నువ్వు అయ్యా, నేను ఇంకా బేబీనే కాదు,
బేబీ అయితే
అటు కానన్నాడే బాయ్.
నువ్వు బెండకాయ కూర ఇంకా బేబీ అంటాను. తినేసి నువ్వు అడుగు కూర్చోపో. ఇక నీ దేశం కూడా మంచిగా లేదు, దానికేమో గర్భసంధి లేదు, ఇదేమో బేబీ అయిపోయింది. కానీ దాసి ఇక రావే,
అయ్యా
గిట్లుండాలి మనిషి. ఆడిపుడుక పడితే గిట్ల ముంగట ముక్క అన్నాం, గొప్ప అన్నాం. ఇది అడదే వాడు.
కాదు, ఏ నీ పంజాబ్
ఓ పంజాబ్ దాసి, ఇంటికాడ మీ దొరసాని కాంచన మనకి అట్లా మాట్లాడచ్చునా?
ఏంది? ఏ తప్పే, మనడు తప్పే తప్పే.
తప్పు కదా అనే. నాకు ఎవరి పిల్లల్ని ఇస్తుందో ఉంటుంది కదా, నాకు ఎవరు కదా, నాకేం తక్కువ.
ఏ ఏ ఇస్తారు, ఏం తక్కువ లేదు నీకు.
కానీ ఏ ఊరికి ఎందుకు పోవాలి దాసి, నన్ను పెళ్లి చేసుకోరాదు.
ఓ
అబ్బా దీనికి ఐదారు
ఉన్నది పెళ్లి చేసుకో, చేసుకుంటా.
నన్ను పెళ్లి చేసుకుంటారా? కానీ చేసుకుంటా, కానీ ఒక్క ముచ్చట, ఈ వరకు నేను ఏడుగురికి పోయినా పిల్లలు కాలే.
ఏం ముచ్చట?
ఇక నువ్వు చేసుకున్నావు, నీకు అవుతారు కావచ్చు.
ఏడుగురికి మారవానం పోతే ఎవరు పిల్లలు పుట్టపోతే ఇసి పెట్టినావు. 7 రోజుల పట్టాలు పుత్తలు దక్కినాయి నీకు. ఏడుగురు చేసుకుంటే పిల్లలు పుట్టి నాకు పుడతారా? నువ్వు ఒక సౌడు భూమి లాంటిది నావా. మనం సౌడు భూములు ఇత్తనం పెడితే మొత్తం ఇత్తనం అట్లే మురిగిపోతుంది. దీన్ని పెళ్లి చేసుకుంటే కానీ ఆ పనికి అంతే.
అయ్యో
కానీ దాసి
దూరం ఉండు.
ఎందుకే ఓ రెండు వేలు
ఏ మనకయ్యా, నాకు పోయినప్పుడు ఏం బాధ అనిపించలేదు. ఎవరైనా అంటేనే బాధ అనిపిస్తాను, చచ్చిపోవాలి. ఎవరైనా సంచులు లేని అంటే చచ్చిపోవాలనిపిస్తాను నాకు.
దాసి
ఆ దేవుడు పాడబడక బొట్టె సంచి కొంట పోయినా మంచిగుండు, గర్భ సంచి కొంట పోయినా మంచిగుండు.
రెండు
రెండు రెండు పోయినాయి అవ్వ, రెండు గర్భ సంచి పోయింది, బొట్టె సంచి పోయింది. అవి పోయినప్పుడు ఏమనిపించలే. ఇప్పుడు గీస్తుంటారు, ఓ సంచులు లేని దాని అనగానే ఆ బుద్ధి అవుతారు నాకైతే.
అనిపిస్తానా?
లచ్చలు ఇస్తాను బిడ్డ.
రా ఒకసారి రా.
గప్పుడు కనుకనేమే దాసి బిడ్డలమ్మ రమ రామ రమ ఉయ్యాలో రమ ఉయ్యాలో రంగలదా పంగ ఉయ్యాలో తెంగుల మీద రంగ ఉయ్యాలో తెంగుల మీదనే ఉయ్యాలో చిలకాల రంగ ఉయ్యాల పొంగుల మీదనే ఉయ్యాలో కోయిల రంగ ఉయ్యాల చిలకై పలుకులే ఉయ్యాలో హంసైన కలే ఉయ్యాల బాలగారమ్మ ఉయ్యాలో బంగారు బొమ్మనే ఉయ్యాల.
నువ్వన్నదే మేమన్నాం.
ఏమన్నావురా? బాలగారమ్మ ఉయ్యాలో బంగారు బొమ్మనే ఉయ్యాల.
బాలాగా ఉయ్యాల బంగారు ఉయ్యాల.
నీకైతే నేనైతే నోట్లో ఉచ్చబోసి మూతి మూతి పెడతా.
ఏ లమిడి ఊరేగి సంపుదా
రాజు వేటికి ఉయ్యాలో రానే వచ్చనే ఉయ్యాల.
రాజోగడిగే ఉయ్యాల రానే వచ్చిన ఉయ్యాల.
ఓ రెండు వేయిందానా?
నువ్వు అనకయ్యా, నువ్వు సంచులు పోయినా రెండు పోయిందని అనకు. నాకు పేరు, నా పేరు పెట్టి పిలువు.
సరే, ఏం పేరు నీ పేరు?
నా పేరు చెప్తే పిలువు. నా పేరు చెప్తా.
నీ పేరు నాకు ఆదకలేదు చెప్పే.
అచల కుచల రాజరోజ పద్మనీల పారిజాత వెండి కొండ సీత సప్న కుమారి.
ఇక మారి డోల్ పడుకో పోంపారి ఇక మారే.
రాజా రోజా ఏంటిదిరా?
అచల కుచల రాజరోజ పద్మనీల పారిజాత వెండి కొండ సీత సప్న కుమారి.
ఓయ్యా లైట్లు బంద్ చేయి పోదాం. మనకు ఒక్కడు అర్థం కాదు అది.
ఇగో సప్పుడేగా కుమారి అంటే అయిపోద్దిరా.
లాస్ట్ది.
మన ఒకటే కుమారి. ఓ కుమారి, సరే నీకంటే అవి లేవు, అదేమో పిచ్చిది అయిపోయింది, దానివల్ల కాదు.
పోలేదు.
ఇంకా బాయిగడ్డ చాటుకున్నది ఎవరిది?
దాని పేరు రఘురమ్మ.
దానికి పెళ్ళి అయిందా?
దానికి పెళ్లి లేదు, దానికి అవ్వలేదు, దానికి అయ్య లేకుంటే ఎవరు లేకుంటే దొరసానితో చెప్పి నేనే నౌకరేపించిన మన ఇంట్లో.
మన ఇంట్లో దాసరికానికి ఒక పని చేయే, దాన్ని నాకు పెళ్ళికి కొనబూడుపు, నీకు ఒక్కటి పెడతా.
ఏంటిదా అయ్యా పెట్టేది?
పిచ్చిదాన నాకు పెళ్లి కొనబడితే నీకు చీర జాకెట్ బహుమానం పెడతా.
నాకు చీర జాకెట్ అది మత్తుకునే చీర జాకెట్లు ఊళ్ళో పండి పోతే బొచ్చడు చీరలు ఇస్తాను ఏం కాదా?
మరి ఏం పెట్టాలి? అంతే.
ఒక్క కొనుగోని రాదు.
ఏం పోను?
గిట్ట గిట్ట అంటాను చూడు, అందరూ అంటారు గిట్ట గిట్ట కాలు కొట్టుకుంటాను
టచ్ టచ్.
సెల్లు.
రైట్, రేపు పొద్దున కొనిస్తాపో, దాన్ని మాట్లాడు.
గిట్ట గిట్ట అనేది.
ఆ గీకేది కొనిస్తావు.
అందరూ ముసలు మనగా ఇక్కడ పల్లెల ఎక్కడ కథ చెప్తా అంటే ముసలమ్మ వెనక కూర్చున్న గిడ ఆమె ఇట్టే ఇట్టే అంటే నా పానం అంతా పోతాను.
అవును.
నాకు అసలు అట్టి డబ్బా పోన పడాడు. నాకు ఏం చేయాలి మరి నేను?
సరే మాట్లాడు.
అప్పుడు కనుక ఏమేం దాచి బిడ్డలు ధర్మకాంత మల్ల తోట మంచిల బాయి కాడమల్లి. ఓ సెల్లే అవునమ్మా, ఓ సెల్లే.
లాంజముడు ఏం చేస్తా? చెట్ల సరుకులు చెట్ల కూడా తిరుగుతుందా? ఇక రా ఇక రా ఇక రా ఇక రా ఇక రావే చెల్లె.
మాకు వెళ్తుంది ఎందుకో భయపడతానని అమ్మా వరవరవరమ్మ కాదమ్మా. కల్లున్నా కల్లున్నా
ఏందా? ఏందా? భయపడ మనిషి కాదనుకున్నావు ఏంది?
అయ్యా పరవైలు వెళ్ళేనా జలవైలు వెళ్ళేనా.
అయ్యో పూసిపోయిందాగో.
అవసరం కాదు టైట్ పెట్టరా అంటే వాళ్ళు లూజ్ పెట్టిన వాళ్ళు.
మరి వాళ్ళు పోయి టైట్ పెట్టించుకోపోయినవే.
ఎక్కడ తీరుతుందిరా? ఇక ఏ ఉన్న గుత్తనట్లా ఓడినా.
చెల్లె కానీ చెల్లె కోతికైనా గీత సక్కదనం, కోతికైనా గీత చక్కదనం ఉండాలి.
ఇగో నీకు నాకు ఒక తీర ఉంటుందా?
ఎందుకంటే నిన్ను అంతే పోయి పరుపులో పడ్డా అనుకో
ఏంది అని పరాక్ పరాక్ మాట మాట్లాడతాను. కోతికైనా గిద్దు చక్కదనం ఉండాలి. నువ్వంటే పరపల నన్నే వాళ్ళు అన్నీరు. నేను ఎప్పుడు పరపల పడ్డా నాకే అవ్వ దిక్కు లేదు, అయ్య దిక్కు లేదు, అన్నదమ్ములు లేరని కూలిపోతా అంటే గట్ల మాట్లాడతాను.
చెల్లె, నీ రొట్టి ఇరిగి నేతిలో పడ్డది.
ఓ అయ్యో
ఎందుకంటే రాజు కాంచనేశ్వర రాజు నిన్ను పెళ్లి చేసుకుంటావా అని.
నన్నా
అయ్యో అయ్యో
నాకు సిగ్గులు సిగ్గులు.
రాజు కాంచనేశ్వర రాజు పెళ్లి చేసుకుంటారు.
నన్ను నచ్చిండా?
ఆయన నచ్చిండు, నీకు ఇష్టమైన చేసుకుంటావా?
మరి చేసుకుంటా కానీ మరి నాకేమేమి సొమ్ములు పెడతారు అడిగిన.
నీ సొమ్ములు మునిగిపోను కాదు, ఓ భూములు కాదు, జాగలు కాదు, బంగ్లాలు కాదు, భవంతులు కాదు, లేకిళ్ళు అని పొక్కలని రికా ఉన్నాయి వారికి అని చెవులే
ఏంటి అవి?
చెవు బొక్కలరా.
ముక్కులేదు అని రికా ఉన్నాయి. సొమ్ములు కావన్నా ఈ పని చేద్దావా? ఈ ముచ్చట కొండ ఆడ చెప్పాలి. ఇప్పుడు ఆయన చెప్పినాక మళ్ళీ తిరిగి చెప్పాలి. ఏ ఈ పని పాడు మంచిగా లేదావా?
ఓ అసంటోళ్ళగా పైసలు వచ్చాడు.
సెల్ ఫోన్ అయ్యో మర్చిపోయినా, నాకు సెల్ ఫోన్ వస్తుంది. అప్పుడు నాకు సెల్ ఫోన్ ఇచ్చి అనేది వస్తుంది. ఇంకెప్పుడు కనుకనేమి దాచి బిడ్డలు రాజు వేటికి వాళ్ళు వస్తా ఉన్నారు, రాజు వేటికి వాళ్ళు వస్తా ఉన్నారు. రాజు కాంచనా రాజుల్లా రాజు కాంచనా.
రాజు వేటి కళ్యాణ్ వాళ్ళు రానే వచ్చాను.
ఏమన్నది రావణమ్మ?
ఇగో అంతా ఓకే, సక్సెస్ అయింది. ఒక్క చిన్న ప్రాబ్లం ఉన్నది.
ఏం ప్రాబ్లమే?
నువ్వు వాటి దానికి ఏం సొమ్ములు పెడతావు?
సొమ్ములా? ఏ సొమ్ముగా అంటే ఆ సొమ్ములు దానికి చేసి పెడతా. అవి నీళ్ళు భూమి నీళ్ళు బతక సొమ్ము దానికి ఏ సొమ్ము అంటే ఆ సొమ్ము చేసి పెడతా నేను. పెళ్ళికైతే ఓకే కదా, నువ్వు వెళ్ళిపోయిగా.
అంతా రెడీ చేసిన. మరి నాదే బాధ, నా సెల్ ఫోన్.
ఏంటది? వెళ్ళిపోరా, రేపు పొద్దుకి రాపో కొనిస్తా.
అబ్బో పొద్దు పొద్దు కన్నా మొగళ్ళ మందరి అబ్బో పొద్దు కన్నా నాశనం అయినట్టే.
అంతేనా?
నేను ఎన్నడు ఇంకా 4 రోజులు మంచిగా పొద్దుగానే అత్తే ఎప్పుడు నచ్చినప్పుడు
ఓ రాపమ్మన్నాడు రాజు కాంచన రాజు రావణమ్మ దగ్గరికి. రాను రవణమ్మ దగ్గరికి వచ్చిన రవణ
Don't touch me,
అగో నచ్చింది.
don't touch me,
Don't touch me అంటే
ఓ లంజ కొడుకు అన్నట్టు.
don't touch me అంటే నాయన చేయకండి.
Don't touch me అంటే నానే చేయక. ఇది నన్నే చేయనిస్తే అంటే వరకు దీని ఎవడు చేయలేవచ్చునావో.
ఓయ్యా, ఇక నువ్వు ఒక్కడి తప్ప ఈ ఊరు వాళ్ళు మొత్తం వేసిర్రు.
ఎవరు
ఇది ఏ ఊరు? ఇది చింతగట్టు.
ఇంతకంటే మొగలు అందరూ వేసిర్రా?
అందరేసి చెయ్యి.
నీ నోటి ఉత్సవంతో పాడుతా,
కరెంటు పోయింది తాత.
అలా కలిసిపోతా.
దాసి, నేనంటే నీకు ఇష్టమే కదా, అంతేనా?
చాలా ఇష్టం.
ఇక పెళ్లి చేసుకున్నావు రా, నీకే సొమ్ములు కానీ కాసు ఇంటికి వెనక చేసి పెడతా. కానీ కానాడు రాజు కాంచన శీలమ్మ రాజు రవణమ్మని తీసుకున్నాడు. ఆ ఊళ్ళో ఒక శివశమ్ముని గుళ్ళు ఉన్నాయి. శివశమ్ముని గుళ్ళ కాడ గంధర్వ లగ్నం చేసుకొని దీన్ని తీసుకొని ఇంటికి పోతాను అనుకున్నాడు కాంచన శీల రాజు. ఏ పోరా ధనమంత్రి అంటే ఇప్పటికప్పటికంటే రాజు తలుసుకుంటే గాజు గమ్మం దొర తలుసుకుంటే పేదోని కొట్టాను దెబ్బలకు కొదవలేదన్నారు. మంట రెండు పూల దండలు తెప్పించిన ఆ కాంచనమ్మ అటువంటి రాజు కాంచన రాజు రమణమ్మకు ఒక పూల దండ ఇచ్చిండు. ఒక పశువు గొమ్ముకు దారం కట్టిండు. పశువు గొమ్ము దాని మెడలెత్తే మూడు మూడు అంటే ఒక గంధర్వ లగ్గం అన్న. పశువు గొమ్ము కట్ట దారం చేత పట్టిన మరి బంతి పువ్వు పేరేమి బాల పేరేమి, బంతి పువ్వు పేరేమి బాల పేరేమి. పొల్లకు బాగానే సిక్కు అవుతుంది.
అవుతుంది అవుతుంది, సిగ్గంటే సిగ్గుపడుతుంది పొల్ల.
అమ్మతోటి ఇది కోతులోని పెన్నం ఉన్నట్టున్నారు రాయి. మన ఊళ్ళో కోతులు ఆడి సొత్తవాడు కడెం పట్టుకుంటే కోతికి అట్టే అంటది. కోతుడు కడెం పట్టుకుంటాడు ఇట్లా దుర్గా నా దుర్గా అంటది.
అంటది.
ఇది పతాకం కోతులు అని పెన్నం ఒక్కనే వస్తలేదు కాదే.
ఓయ్యా వెడల పని సొరగొట్టు మెల్లగా,
ఏ దార వేడలు పనా,
సొరగొట్టు మెల్లగా,
దార వేడలు పని.
సొరగొట్టు తిప్పురాడు.
ఇక బంతి పూసన బలరామమ్మ నేను వదలరెల్ల, నేను వదలరెల్ల పల్లవాడల్ల, నేను వదలరెల్ల. మన పెళ్ళంటే చింతగట్టలకు అసలే ఇష్టం లేదమ్మా.
ఎందుకు అంటే నువ్వు నా మెడలోనా పసుపు వేసినప్పుడు వాళ్ళు చప్పట్లు కొడుతుంటే ఇంట్లో లేదంటే ఇంట్లో 2-3 పార్టీలు ఏర్పడ్డాయి అయ్యా.
2-3 పార్టీలు ఎవరి పార్టీలు అన్నట్టు.
అంటే ఒకటి కొట్టినోళ్ళు ఏమో నీ భార్య కాంచనమాల, కొట్టనోళ్ళు ఏమో నా పార్టీ ఉన్నట్టున్నది.
మరి దాని పార్టీ పేరేంది, నీ పార్టీ పేరేంది?
నీ భార్య పార్టీ పేరేమో కాంచనమాల ఏమో కాంగ్రెస్ అయిపోయింది, నాదేమో జై తెలంగాణ, నీదేమో బీజేపీ అయిపోయింది.
అంటే ఇప్పుడు దాని పార్టీ రన్నింగ్ ఉన్నది. ఇక
ఓయ్యా నువ్వు ఎందుకు బాధపడతానవో? నా మెడలో పసుపు వేసినప్పుడు వాళ్ళు చప్పట్లు కొట్టలేదు, నీ మెడలో పూల మాల వేసినప్పుడు చింతగట్టులు అందరు చప్పట్లు కొడతారయ్యా.
వాళ్ళు కొడితే వాళ్ళకు నువ్వేమిస్తావమ్మా?
ఎందుకు అంటే కేసీఆర్ రాజ్యం వెళ్ళినప్పుడు ఓ రకంగా రాజ్యం వెళ్ళిన రేవంత్ రాజ్యం వెళ్తాడు.
అవు
మహిళలకు 2500 మరి పింఛను ఇస్తా అన్నాడు, నేను 500 ఇస్తా. వాళ్ళ బస్సు ఫ్రీ అన్నాడు కాబట్టి ఇంటికి రాను నేను లాటరీలు కట్టిస్తా. ఎందుకు అంటే ఎవరు వాళ్ళకే ఉండాలి.
ఇప్పుడు మొగళ్ళకు మొగలే, ఆడవాళ్ళు ఆడవాళ్ళకేనా?
చూసినావా?
పార్టీ మోగుతుందిగా.
ఆగో ఎలక్షన్ వచ్చినప్పుడు పొద్దుకంగా కోటారు పైసలు వస్తే తెల్లారంగా ఓట్లు గుద్దినట్టే తప్పదు. కొట్టుడు కొట్టుడు. అగ్గో మా పార్టీ మా మహిళ సంఘం ఒకటి అనుకోవాలి.
అంతే మరి వాళ్ళ అంతే.
ఏది మీ సంఘం, మీది ఇది కావాలి, ఏమున్నా ఇది కావాలి.
భార్య భర్తలు గారు.